ఈరోజు గోబీ మంచూరియా చేసుకుందాం. దానికోసం ముప్పావు కప్పు వరకు మైదాపిండి తీసుకున్నాము. పావు కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, ఇంకా కారము, కొద్దిగా ధనియా పౌడర్, కొద్దిగా చాట్ మసాలా, కొంచెం పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా కలిసేలాగా కలుపుకోవాలి పొడి పిండిలోనే పూర్తిగా. ఇప్పుడు కాస్త వాటర్ తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ మరీ లూజు కాకుండా బజ్జీ పిండిలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. కలుపుకున్న పిండిని ముందుగా వేడి నీళ్ళలో ఉప్పు పసుపు వేసి ఒక టూ మినిట్స్ ఉడికించుకున్నటువంటి గోబీ ముంచుకొని వేయించుకోవాలి. వేడి నూనెలో వేసి వేయించుకోవాలి. నూనె కాగిందో లేదో ముందుగా ఈ విధంగా చూసుకుంటే చక్కగా వేగుతాయి. లేదంటే నూనె వేగకముందే వేస్తే నానగిలబడి టేస్టు రాదు మొదటి వాయి. అందుకోసమని ముందుగా చూసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. వీటిని ఎర్రగా వేయించుకోవాలి. బాగా దోరగా వేయించుకుంటేనే టేస్టీగా ఉంటాయి. వేసిన నూనెలో వేసిన తర్వాత కాసేపు అలాగే ఉంచాలి, లేదంటే పిండి గంటె కంటుతుంది. అందుకోసమని కొద్దిగా వేగిన తర్వాత వేటికవి విడదీసుకోవాలి. ఈ విధంగా పిండిలో వేసినప్పుడు అన్నీ దగ్గరగా వచ్చేసి అంటుకుంటాయి. అలా అంటుకోకుండా ఉండడానికి ఈ విధంగా సపరేట్ చేసుకోవాలి. పిండి పల్చగా ఉంటుంది కాబట్టి నూనెలో గోబీ చక్కగా వేగుతుంది. చూశారు కదా ఎంత చక్కగా వేగిందో. ఈ విధంగా వేయించుకొని తీసుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది గోబీ మంచూరియా. పిల్లలు పెద్దవాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు దీన్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.